మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నరసాపురం వారాహి విజయభేరి సభలో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై పవన్ కళ్యాణ్ సీరియస్ వ్యాఖ్యలు చేశారు. మా అన్నయ్య చిరంజీవి అజాతశత్రువు, ఆయన జోలికి రావద్దు నువ్వు. చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో ఉంటారో వేరే పార్టీలో ఉంటారు ఆయన ఇష్టం. వైసీపీకి మద్దతు ఇచ్చినప్పుడు సొంత తమ్ముడినైన నేను ఒక్క మాట మాట్లాడలేదు. సజ్జల గారు మీరు చిరంజీవి, రాష్ట్ర ప్రజల జోలికి రావొద్దు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అని పవన్ హెచ్చరించారు. ఆదివారం చిరంజీవి కూటమి అభ్యర్థి చిరకాల మిత్రుడు సీఎం రమేష్ ని అనకాపల్లిలో గెలిపించాలని వీడియో విడుదల చేశారు. అదే సమయంలో తన ఆశీస్సులతో రాజకీయాల్లో అరంగేట్రం చేసిన పంచకర్ల రమేష్ బాబుని కూడా గెలిపించాలని సూచించారు. వీరిద్దరూ తనకు కావలసిన మిత్రులని పేర్కొన్నారు. ఈ క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి కూటమి అభ్యర్థులకు చిరంజీవి మద్దతు ప్రకటించటం పట్ల తామేమి ఆశ్చర్యపోవడం లేదని అన్నారు. చిరంజీవే కాదు ఇంకెవరైనా వచ్చి మద్దతు ఇచ్చినా తమకు నష్టం లేదని స్పష్టం చేశారు. ఏపీ ఎన్నికల ముఖచిత్రంలో ఇప్పుడొక స్పష్టత వచ్చిందని, ఇటువైపు సీఎం జగన్ ఒక్కరే ఉన్నారని, అటువైపు గుంటనక్కలు, తోడేళ్లు, ముళ్లపందులు ఉన్నాయని సజ్జల వ్యాఖ్యానించారు. దీంతో సజ్జల చేసిన వ్యాఖ్యలకు నరసాపురంలో సభలో పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.